ఇక్కడ ఒక్కటి గమనించుర్రి, న్యూ పర్సన్స్ ఎవరికైనా నటన మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ కాసిపేట స్వామిని సంప్రదించుర్రి. కానీ ఈ కాసిపేట స్వామి ఛానల్ అంటే ఒక కడుపు మంట, కడుపు రగులుతుంది, దూప, ఆకలి, నువ్వు అమ్మ, నువ్వు వెళ్ళు, ఆకలి మంటలు, ఆకలి కేకలు, కసితోటి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కాసిపేట స్వామి ఛానల్లో ఉంటారు. సుఖం అనేది ఉండదు, మొత్తం కష్టమే ఉంటుంది. కష్టాలు పడి మేము తీస్తాం ఈ సినిమాలు. నా ఛానల్కి రావాలంటేనే భయపడతారు, వచ్చిందంటే వాళ్ళు సక్సెస్ అవుతారు, తిరుగులేదు వాళ్ళకి. ఎందుకు? కష్టం. నమస్తే అందరికీ. షూటింగ్ కంప్లీట్ అయింది, నిలబడ్డాము, ఇక కూర్చున్నాం. ఉదయం దాదాపు 11 గంటలకేమో స్టార్ట్ అయిన షూటింగు ఇప్పుడు 5 అవుతుంది, దాదాపుగా పూర్తి అయిపోయింది. చాలా కష్టమైంది ఈ షార్ట్ ఫిల్మ్ తీయడానికి. అన్న ఒకసారి నిలబడండి, ఒకసారి నిలబడండి, నిలబడండి. షార్ట్ ఫిల్మ్ కంప్లీట్ పూర్తి చేసుకున్నాం విజయవంతంగా. అందరు కూడా మంచిగా నటించారు, మంచిగా సహకరించారు. నాకు చాలా సంతోషంగా ఉన్నది. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి కోడికూర మొత్తం కుక్క తిన్నది అని ఒక్క కామెడీ సినిమా, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమాను మీ ముందడికి నేను తీసుకొస్తానా. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామి. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఇకపోతే మన అన్న జగన్ అన్న ఈ సినిమాలో నటించిండు. నటించినందుకు, నేను రమ్మంటే వచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు. సో అదేవిధంగా రోజా మేడం the great actor అని చెప్పుకోవచ్చు. ముందు ముందు రోజులన్నీ కూడా ఆమెకే ఇక.
రోజా చుట్టే తిరుగుతాయి.
అంటే ఆ నటనను ఆ విధంగా కనబరుస్తుంది. So super, thank you madam. ఇగో వెంకటేష్, ఓకే, ఇంకా చెయ్యాలి అన్న, ఉన్నది కసి ఉంది, అన్నకు కసి ఉంది. ఆ కసిని మీ ముందడికి ఇంకా చూపెడతాడు.
దానికి కొంచెం అంత టైం పడుతుంది. ఇక పోతే ఇగో మన రాము ఉన్నాడు, ఈయన గురించి చెప్పుడు అవసరం లేదు. ఎలాంటి పాత్రనైనా అవలీలగా చేసేసే దమ్ము సత్తా ఉన్నోడే ఈ రాము. సో వీళ్ళందరూ ఈ షార్ట్ ఫిల్మ్లో ఏ విధంగా కష్టాలు పడ్డారో, ఏ విధంగా ఇది తొందరగా ముగించినామో మీకు నేను చెప్తా. మేడం గారు, మేడం, ఇప్పుడు మనకి ఎంత కష్టమైంది ఈ సినిమా, మీరు చెప్పండి, మీకు ఏ విధంగా అయింది అసలు?
మరీ అంత
ఈ ఎండ, వేడి, గరిమి, ఆకలి, ధూప ఏవి లేకుండా ఇంత కష్టపడి తీస్తాను.
అలవాటు అయిపోయింది ఇక. ఫస్ట్లో కొంచెం బాగా అబ్బా ఇంత ఇట్లుంది ఏంది అట్లుంది ఏంది అని అనుకున్నాం, కానీ ఇక మనది సినిమా, మనం కదా, మనం ముందుకు సాగాలంటే ఏదైనా కష్టానికి ఫలితం ఖచ్చితంగా దక్కుతుందన్న నమ్మకంతో అన్నిటికీ సార్ ఎన్ని సినిమాలకు పిలిస్తే అన్ని సినిమాలకు నేను వస్తున్నాను, చేస్తున్నాను. దయచేసి మీరందరూ చూడాలని మనసారా కోరుకుంటున్నాను. మేము ఎంత కష్టపడుతున్నాం అన్నది మాకే తెలుసు, కానీ మీరు కొట్టే ఒక్క లైక్ వల్లనే మేము ఇంకా కొంచెం ముందుకు సాగుతాం. దయచేసి మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. మేమేదో ఊరికే తీస్తలేము, మేము ప్రతి ఇంటి కథనే మేము దాన్ని సన్నివేశంగా తీసుకొని మరి మేమందరం కలిసి దాన్ని ఒక షార్ట్ ఫిలింగా తీస్తున్నాం. కాబట్టి అది మీరు మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని లైక్ కొట్టి షేర్స్ చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Okay madam, చాలా సంతోషం. మీరు అంటే మీ ఎంతగానో మీరు కూడా కష్టపడి చేస్తారు. ఓకే, ఫుల్ షార్ప్ అయిపోయారు మీరు. డైలాగ్ వర్షన్స్, ముఖంలో కవలికలు అన్నీ కూడా అద్భుతంగా చేస్తారు. ఇక మీకు తిరుగులేదు. నేను కాసిపేట స్వామిని చెప్తానా, నీకు తిరుగులేదు ఇక. ఓకేనా? ఇక్కడ ఒక్కటి గమనించుర్రి, న్యూ పర్సన్స్ ఎవరికైనా నటన మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈ కాసిపేట స్వామిని సంప్రదించుర్రి. కానీ ఈ కాసిపేట స్వామి ఛానల్ అంటే ఒక కడుపు మంట, కడుపు రగులుతుంది, దూప, ఆకలి, నువ్వు అమ్మ నువ్వు వెళ్ళు, ఆకలి మంటలు, ఆకలి కేకలు, కసితోటి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ కాసిపేట స్వామి ఛానల్లో ఉంటారు. సుఖం అనేది ఉండదు, మొత్తం కష్టమే ఉంటుంది. కష్టాలు పడి మేము తీస్తాం ఈ సినిమాలు. నా ఛానల్కి రావాలంటేనే భయపడతారు, వచ్చిందంటే వాళ్ళు సక్సెస్ అవుతారు, తిరుగులేదు వాళ్ళకి. ఎందుకు? కష్టం, కష్టం, కళ, కళ కోసము తపించిపోయే ఈ కాసిపేట స్వామి ఎంతోమందిని వాళ్ళను కూడా అట్లనే తయారు చేయాలని ఒక కసితోటి పట్టుదలతోటి ఉన్న నేను అది కూడా నెరవేరుతుంది. నాకు కూడా కొంతమంది ఆర్టిస్టులు అంటే ఒక శిష్యులు లెక్క తయారవుతారు. నేను చెప్పుకోదగ్గ పేర్లు ఇక ముందు ముందు చెప్పగలుగుతా కావచ్చు. ఇగో పలానా, ఇగో పలానా, పలానా. ఇంతవరకు అయితే నాకు ఒక్కరు కూడా పర్ఫెక్ట్ అయిన యాక్టరు తయారు చేసిన అని నేను ఇంతవరకు అయితే నాకు లేదు. ఎందుకంటే ఒక ప్రయాణం చేస్తాను నేను. ఈ ప్రయాణంలో పాలు పంచుకునేటోళ్ళు ఎంతోమంది వత్తారు పోతారు, వత్తారు పోతారు. సో వచ్చిపోతేనే వాళ్ళకు యాక్టింగ్ మీద మొత్తము రాదు. అప్పటి మందం ఏదో చేసి నీకు బాగా తెలుసు అది అని విర్రవీగుతారు. చాలా తప్పు. ఇంకా దాని మూలాలు కూడా తెలుసుకోవాలి. అది సాధ్యం కానే కాదు. కళ అనంతం అన్నట్టు. నువ్వు ఎంత నేర్చుకున్నా నీకు ఇంకా నేర్చుకునే ఉంటుంది. అదే ఈ కళ. సో ఇక మా అన్న జగన్ అన్న, నువ్వు ఏదన్నా మాట్లాడన్నా అది చెప్పేసి చెప్పు. షూటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఏ విధంగా అనిపించింది నీకు? కష్టమైంది కదా మరి, అందుకే మరి నన్ను క్షమించు, ఎందుకంటే నేను బాగా కష్టపెట్టినా అందుకని చెప్పు.
ఏదన్నా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. కృషితో నాస్తి దుర్భిక్షం. కష్టపడంది ఏది ఉండదు. ఆయనది ఒక యూనివర్సిటీ అనుకుంటున్నాం, నాలాంటి వాళ్ళు ఎంతోమంది. ఒక యూనివర్సిటీ. తనకు తెలియంది కూడా తెలుసుకునే మనస్తత్వం, నాకే తెలుసు అని విర్రవీగే తత్వం లేదు. తనకు తెలిసింది, ఇతరులకు తెలిసింది జోడించి మీ ముందుకు తీసుకొచ్చే వ్యక్తి. ఆయన చెప్పినట్టుగా కళాకారులు ఎవరైనా సరే వారికి ఎప్పుడు స్థానం ఉంటుంది కాసిపేట స్వామి దగ్గర, స్వామి గారి దగ్గర. Thank you స్వామి.
చాలా సంతోషం అన్న, నీ విలువైన మాటలు, నీ గొప్ప మాటలు అందరూ కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటాను.
Thank you.
So next వచ్చేసి వెంకటేష్, రాము, మాట్లాడండి. ఇద్దరు ఒకటేసారి మాట్లాడండి. సో షూటింగ్ కంప్లీట్ అయిపోయినందుకు అందరు కూడా
కొంచెం నిర్మాణం కాబట్టి కొంచెం
నెరిపడ్డారు.
కానీ ఎంత కష్టమైనా ఇష్టంతో చేసినాం కాబట్టి.
ఖచ్చితంగా ఇది మనకు కామెడీ విజయాన్ని అందిస్తుంది ఈ సినిమా. జస్ట్ 1 వీక్లో దీన్ని రిలీజ్ చేద్దామని నేను అనుకుంటానా. మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఈ సినిమా విడుదలయ్యేది మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్లో. రెండు ఛానళ్ళు ఉన్నాయి, రెండు ఛానళ్ళను ఆదరించుర్రి. మీకు వీలైతే షేర్ చేయుర్రి.
మా ఛానల్ ఫాలో అవ్వండి.
ఫాలో అవ్వండి బ్రదర్, ఫాలో అవ్వండి. నీదేమవుతుంది?
ఫాలో అవ్వండి.
ఫాలోగా షేర్ చెయ్యి. నీ వంతుగా నువ్వు చెయ్యి, మా వంతుగా మేము చేస్తాను, కష్టపడతాను, ఎంటర్టైన్మెంట్ చేస్తాను, మా కళను చూపెడతాను. నువ్వు చూసిన తర్వాత సపరేట్గా వదిలేసిపోవుడు కాదు, నీ పని బాధ్యతగా చెయ్యి. నువ్వు షేర్ చేస్తావా, ఫాలో చేస్తావా, ఇంకేమైనా చేస్తావా, అది నీ ఇష్టం. కానీ చెయ్యి. చేసినాకనే నువ్వు ఉత్తగా ఏదో తీరగా చూసి పోడు కాదు. నీ బాధ్యతగా నువ్వేం చేయదలుచుకున్నావు? విమర్శ ఉంటే విమర్శించు, కామెంట్ రాయి.
రాయి, డైరెక్ట్ రాయి.
అది.
మంచి ఉంటే మంచి అని చెప్పు, చెడు ఉంటే చెడు అని చెప్పు. మేము ఇంకో సినిమాకు మంచిగా తయారవుతాం కదా, ఆ సినిమాలో ఇంకా మంచిగా చేద్దామని కసితోటి రగిలిపోతాం.
అది అది కావాల్సింది అది.
కసితోటి రగిలిపోతాం మేము. ఇంకా నటన అంటే మాకు పిచ్చి ఉన్నది. మాకు అడ్డుగడ్డలు వేసుడు అంటే ఎవరితోటి కాదు ఇక.
గుర్తించండి, తప్పొప్పుని గుర్తించండి.
చెప్పుర్రి. ఉండాలా మళ్ళా. Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రి. ఉంటా.